అది ఉన్నప్పుడు మాట్లాడాలి. ఏం మాట్లాడాలి?
రైస్, వేడి వేడి బిర్యానీ చూస్తున్నారు కదా, అందరి కోసం బిర్యానీ మా మమ్మీ చేసింది. ఇప్పుడు మా వదిన బిర్యానీ సూప్ చేస్తుంది. నెక్స్ట్ మా వదినే మాట్లాడుతుంది ఇంటర్వ్యూలా, మీరు మాత్రం అస్సలు మిస్ కాకండి. ఎవరైనా మొత్తం interview మాత్రం పూర్తిగా చూడండి.
ఎంతైనా తేజస్ అంతా మాట్లాడగానే ఏదో కొంచెం కొంచెం.
ఫస్ట్ టైం interview
అవును,
ఎక్స్పీరియన్స్ ఎట్లున్నదో అడిగి తెలుసుకోవాలి తర్వాత. అంటే భయం అవుతుందా, టెన్షన్ అదే కనబడుతుంది. ఎవరిది మమ్మీ నీదేనట.
అదే
గిట్లుండు ఏం కాదు, కొంచెం కనబడతాయి. నైస్. అంటే ఫస్ట్ టైం మాట్లాడుతాను కదా, ఫస్టే కదా?
ఫస్ట్ ఏమన్నా నేను ఫేమస్ అయ్యి రెండు మూడు ఇంటర్వ్యూలు తీసిన.
కాదు కాదు, అప్పుడు మాతో నచ్చిందని అప్పుడు మమ్మీ వాళ్ళు వచ్చేది.
నేను రాలే.
ఫస్ట్ టైం ఎట్లా అనిపిస్తాను?
చాలా టెన్షన్ గా భయం, ఏం అడుగుతారు.
భయపడదు అని వట్టిగానే అంటాను.
ఆ భయపెట్టకుండా
మా అన్నయ్యకి రెండోది రెండోదేనా?
మనం గదా పనికాయలు ఉన్నాం.
మూడోది.
మూడోది కావచ్చు.
అంటే
మూడోది.
అక్కడ ఆదాను ఉన్నాం.
I డ్రీమ్లు పోయిన
I dream అక్కడికి వచ్చిన వచ్చిన
వచ్చిండు అంటే అక్కడికి వచ్చిండు, వీడియోలో లేదు.
మొన్న ఒకటి వచ్చిన కానీ వీడియోలో లేడు.
ఇప్పుడు రెండో వీడియో మాది అయిపోయింది మాట్లాడు. నెక్స్ట్ వీళ్ళే కొంచెం టీ తాగిన తర్వాత బ్రేక్, టీ బ్రేక్, టీ తాగిన తర్వాత మళ్ళీ కూర్చొని మాట్లాడతారంట. అమ్మవారి వీడియో కూడా తేనె అంటే ప్రతి ఒక్కరు అడుగుతారు తేనె ఎక్కడ కారుతుంది అనేసి. వాళ్ళైతే అంటే పూర్తిగా మంచిగా మీకు చూపిస్తారు డీటెయిల్ గా. ప్రతి ఒక్కటి చూడండి, ఏది మిస్ అవ్వద్దు, ఓకేనా? అక్కడైతే తీసింది చూపించిన కదా నైస్ అదంతా. అదే ఫస్ట్ నేను మా ఆయన మాట్లాడినాం, తర్వాత మా మమ్మీ మా డాడీ మాట్లాడతారంట, తర్వాత అన్నయ్య వదిన, తర్వాత అమ్మవారి గురించి. అమ్మవారి గురించి ఫుల్ వీడియో మంచిగా తీస్తారండి. చాలా మంది అంటే నేను చూపించినా కూడా సరిగ్గా చూడని వాళ్ళు తేనె ఎక్కడ కారుతుంది అని అడుగుతున్నారు. వీళ్ళైతే ఫుల్ గా చూపిస్తారండి. interview మాత్రం అస్సలు మిస్ కాకండి, చూడండి. ఈ రోజైతే టీవీ ఫైవ్ the release అయింది interview, అది కూడా చూడండి. ఓకే అండి. మా ఆయనకైతే టెన్షన్ అవుతుంది కావచ్చు, అటు ఇటు తిరుగుతాండు.
అయ్యో,
ఏం కావాలి చూపించిన కదా
అదే శుద్ధ శుద్ధ పూస కూడా బాబు.
మా అన్నయ్య వాళ్ళ ఇలా చూపిస్తా. వాడైతే కొంచెం దూరం నిల్చుడు, అంటే ఏం డిస్టర్బెన్స్ ఉండదు కదా.
అయా.
నన్ను చూపించరా మాట్లాడుతా అంటే.
వాడిని పక్కింట్లో పెట్టు.
ఆ వాడిని లోపల లోపల రూమ్ నుంచి మేము మాట్లాడేటప్పుడు, ఇప్పుడు మా అన్నయ్య వదిన మాట్లాడేటప్పుడేమో షాపుకు పంపిద్దాం అనుకుంటాను.
ప్లాన్లు వేస్తాను.
అంటే మన గురించి అన్ని ప్లాన్ చేసి అవుతుంది, లేకపోతే అక్కడ
వంద వంద ఖర్చు మంది అయినా ఆడు ఉండదు.
వంద ఖర్చు అయినా మంచిదైనా అక్కడ ఉండొద్దు అంట. నైస్ షేక్ చేయకరా. చూసినావా నైస్ అత్త అత్త దగ్గర నుంచి చూపించినావా? పుదీనా వేసినావా?
కొత్తిమీర, పుదీనా వేసిన, పుదీనా వేసిన, కొత్తిమీర,
పుదీనా వేయలే కదా, పుదీనా కడిగి పుదీనా వేయలే ఇంకా కదా, వేసినావా? ఆ, బిర్యానీ సూప్, లవంగాలు, ఇలాయచి,
మెల్ల మెల్ల.
లవంగాలు బాగా రాకలేదు.
బగారాకు అక్కడ పైన కవర్ ఉంది, బ్లూ కలర్ కవర్లో.
చాయ్ చాయ్
లవంగాలు, ఇలాచి, చెక్క వేసిన.
కొంచెం పల్లీలు వేసుకోవచ్చు, నువ్వు కూడా వేయచ్చు.
చాయ్ చాయ్లో.